గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే గల్లా మాధవి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రోడ్ల మరమ్మతులు చేపట్టడంలో అధికారులు అలసత్వం వహించడాన్ని నిరసిస్తూ ఆమె వినూత్న నిరసన వ్యక్తం చేశారు. ఏకంగా తానే ఓ సామాన్య కార్మికురాలిగా మారి స్వయంగా గుంతలను పూడ్చి మున్సిపల్ అధికారుల తీరును ఎండగట్టారు. నియోజకవర్గంలోని రోడ్లు గుంతలమయంగా మారినా వాటిని పూడ్చేందుకు మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంపై ఎమ్మెల్యే మాధవి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో రోడ్ల గుంతలు పూడ్చాలని పదే పదే విన్నవించినా అధికారులు పెడచెవిన పెట్టారని ఆమె ఆరోపించారు. అధికారుల వైఖరిపై నిరసన తెలియజేస్తూ ఎమ్మెల్యే గల్లా మాధవి తన కార్యకర్తలతో కలిసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని మస్తాన్ దర్గా రోడ్డుకు చేరుకున్నారు. అక్కడ పార, బొచ్చ చేతబట్టి ఆమె స్వయంగా గుంతలను పూడ్చారు. ఎమ్మెల్యే ఇలా స్వయంగా గుంతలు పూడ్చడం రోడ్ల పనులు చేపట్టడంలో అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని ప్రజలు, కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా స్పందించి రోడ్ల మరమ్మతులు వెంటనే పూర్తి చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి డిమాండ్ చేశారు.
గుంటూరుకి ప్రధానమైన రహదారుల్లో జీటీ రోడ్ కూడా ఒకటి. ఈరోజు అందరం కూడా ఆ జీటీ రోడ్డు దగ్గరే ఉన్నాము. అయితే ఇది పూర్తిగా అస్తవ్యస్తమైపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ రోడ్డు అంతా కూడా శిథిలం అయిపోయి ఒక సంవత్సరం అవుతుంది. అంతకు ముందు నుంచి కూడా ఇది ఎప్పటి నుంచో వేసుకున్న రోడ్డు, are and B department కిందకు వచ్చే రోడ్డు ఇది జీటీ రోడ్డు. అయితే సంవత్సరంన్నర క్రితం గౌరవ చంద్రబాబు నాయుడు గారు పాట్ హోల్ ఫిల్ చేయాలి అని చెప్పి ఇచ్చిన నిధులతో ఈ రోడ్ని కంప్లీట్గా ప్యాచ్ వర్క్స్ చేసుకోవడం జరిగిందండి. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఈ రోడ్డు ఎలాంటి డెవలప్మెంట్కి నోచుకోకుండా ఇంకా కూడా పాడైపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో సంవత్సరం నుంచి కూడా అధికారుల దృష్టికి అనేక మార్లు ఈ రోడ్డు పరిస్థితిని, దీనికి కావాల్సిన రోడ్డు శాంక్షన్స్ గురించి అనేక మార్లు తిరగడం జరిగింది. అయితే మన కార్పొరేషన్ వాళ్ళు ఈ రోడ్డుని are and B department కింద ఉన్నప్పటికీ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో చేద్దాము అని చెప్పి సత్సంకల్పంతో కౌన్సిల్లో రెజల్యూషన్ కూడా తీసుకొచ్చి చెయ్యాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. కనీసం ఎన్క్యాప్లో పెట్టైనా ఈ రోడ్ని పూర్తి చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. మరి కారణాలు ఏమయ్యాయో, సమీకరణాలు ఎక్కడ దెబ్బతిన్నాయో తెలియదు కానీ ఈ రోడ్డు మాత్రం ముందుకు వెళ్ళని పరిస్థితి అలాగే ఉంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా ఈ రోడ్డు పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ రోడ్డు తీసుకుంటే నిత్యం కొన్ని వందల వెహికల్స్ రాకపోకలు జరుపుతూ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడే మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా ఇటు చిలకలూరుపేట, నర్సరావుపేట ఇలా పలు ప్రాంతాలకు వెళ్ళే రోడ్ వెహికల్స్ అన్ని, బస్సులన్నీ కూడా ఇక్కడ నుంచి ప్రయాణం జరుపుతూ ఉంటాయి. మరి అలాంటి రోడ్డు, మరి మనకి టొబాకో బోర్డు, ఐటీసీ బిల్డింగ్స్, ఇలాగ అనేక సముదాయాలు, షాపింగ్ మాల్, దర్గాలు ఇలాంటి ఉన్న సముదాయాలు ఉన్న రోడ్డు ఇది. ఇలాంటి రోడ్డుని కూడా నిర్లక్ష్యం చేస్తున్నందుకు కాస్త బాధాకరంగా అనిపించి మరి ఆరు నెలల క్రితం కూడా అధికారుల్ని మరొకసారి వాళ్ళ దృష్టికి కనీసం పాట్ హోల్స్ ఫిల్ చేయండి, రోడ్డు శాంక్షన్స్ కి వాటికి టైం పడుతున్న పరిస్థితుల్లో, కొత్త రోడ్డు వేసుకోవడానికి టైం పడుతున్న పరిస్థితుల్లో, నిధులు సమకూరని పరిస్థితుల్లో మరి కార్పొరేషన్ లో పాట్ హోల్స్ ఫిల్ చేసుకోవడం కోసం ఒక అద్భుతమైన మెషిన్ ని మనకి కొనుక్కోవడం జరిగింది. పాట్ హోల్ ఫిక్సింగ్ డాక్టర్ అని ఒక పెద్ద మెషిన్ ని మనం కార్పొరేషన్ లో తీసుకున్నాము. మరి దాన్ని యూజ్ చేసి నాకు ఈ పాట్ హోల్స్ ఫిల్ చేయండి అని చెప్పి ఆరు నెలల క్రితం నుంచి కూడా అధికారుల్ని పలుమార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది, రిప్రజెంటేషన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి కేవలం ఈ రోడ్డు గురించే మనకి కలెక్టర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా ఆగస్టులో, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఇంకా ముందు నుంచి కూడా మరి సెప్టెంబర్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా గౌరవ సిఎస్ గారికి, ఇలాగా పలుమార్లు పెద్ద ఉన్నతాధికారులు అందరి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, లేదా పర్సనల్ గా ఆయన్ని కలిసినప్పుడు కూడా పదే పదే are and B road గురించి ప్రస్తావించడం జరిగింది. Are and B department వాళ్ళతో రివ్యూ ఏర్పాటు చేసుకొని కూడా ఈ రోడ్డు గురించి అడగడం జరిగింది. ఎవరు పట్టించుకోని పరిస్థితి ఏర్పడినప్పుడు ఈరోజు పాట్ ఫిల్లింగ్ కూడా నోచుకోలేకపోతున్నందుకు ఈ రోడ్డు మేమే స్వయంగా బరిలోకి దిగాల్సి వచ్చింది. మరి నిత్యం ప్రజలు దీని మీద ఎన్నో రకాలైన కమెంట్లు వేస్తున్నారు. సోషల్ మీడియాలో తీసుకుంటే మీ ఆఫీసు, మీ ఇల్లు ఉన్న రోడ్డునే మీరు పట్టించుకోలేని పరిస్థితి కనపడుతుంది అని ఎన్నో రకాలైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అసౌకర్యంగా ఉండకూడదు, ప్రజల అసౌకర్యం ఎక్కడ పడినా కూడా నేను ఉంటాను అని చెప్పి పలుమార్లు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కూడా చెప్తున్నాను, ఎక్కడ అధికారులు ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ అధికారులు ప్రియారిటీ చూపించట్లేదు, ఎక్కడ అధికారులు నిర్లక్ష్యం ధోరణి వ్యవహరిస్తున్నారు అంటే అక్కడ స్వయంగా మరి మేమే బరిలో దిగాల్సిన పరిస్థితిని తీసుకొస్తే మాత్రం ఎక్కడ మేము వెనకాడము. ఈరోజు కూడా అదే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ జీటీ రోడ్లో గుంతలు పూడ్చే కార్యక్రమం మా సొంత నిధులతో కంకర అవన్నీ కూడా తెప్పించి ఈరోజు డస్ట్ తెప్పించి పోయిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి నిర్లక్ష్య ద్వారానే అధికారుల దగ్గర నుంచి కనుక మేము చవి చూడాల్సి వస్తే ఇక మేము అందరం కూడా ఇలాగే బరిలో దిగాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి అవసరం ఏర్పడకుండా అధికారులు చూసుకోవాలని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. అయితే త్వరితగతిన ఈ రోడ్ని శాంక్షన్ చేయించి ఇంకా కూడా తారు వేయించి ఈ రోడ్డు అందరికీ సౌకర్యవంతంగా ప్రజలకు అందజేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇటు చుట్టుగుంట దగ్గర నుంచి ఎత్తు రోడ్డు దాకా కూడా కంప్లీట్ గా గుంటలమయమైపోయిన రోడ్డుని ఈ రోజు మేము డస్ట్ పోసి ఫిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా భాగస్వాములై ఈ యొక్క పనిని చేపడుతున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.